ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీకు దూరంగా ఉండే ఈ వ్యక్తి యొక్క సీక్రెట్ థాట్స్, మిమ్మల్ని కావాలని అనుకుంటున్నారా, అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, అతని యొక్క సీక్రెట్ థాట్స్ ఏంటి, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇది ఒక జనరల్ రీడింగ్ అనమాట. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. కనెక్ట్ కాని వాళ్ళు ఇది నా కోసమే, ఈ రీడింగ్ నాకు సంబంధించింది అని చెప్పి ఫోర్స్ఫుల్గా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇది టైమ్లెస్ రీడింగ్ అనమాట. సో ఎప్పటి నుంచి అయితే మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుంది. అండ్ మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఒక నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. అండ్ ఇక్కడ పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఏంటి అంటే chargeable అండి. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీరు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి, మేము మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో ఇప్పుడైతే మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. మీకు దూరంగా ఉండే వ్యక్తి యొక్క సీక్రెట్ థాట్స్ ఏంటి, అసలు ఎలా ఉంది అక్కడ సిచ్యువేషను, ఫీలింగ్స్, ఇవంతా కూడా మనం చూద్దాము. సో ఈ వ్యక్తి అంటే మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ గురించి చాలా అంటే చాలా అబ్జర్వ్ చేస్తున్నారండి. అంటే సైలెంట్గా ఉంటున్నారు. అంటే మీకేమనిపిస్తుందంటే అసలు ఈ వ్యక్తికి నా మీద ఇష్టం లేదు, ప్రేమ లేదు, నన్ను వదిలేశారు, నాకు దూరంగా వెళ్ళిపోయారు, అలా ఇలా అని చెప్పి మీరు అనుకుంటున్నారు. బట్ వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని ఇంకా అబ్జర్వ్ చేస్తున్నారు. సైలెంట్గా సోషల్ మీడియాలో లేకపోతే ఇండైరెక్ట్గా మీకు సంబంధించిన వాళ్ళ దగ్గర కావచ్చు, ఏదైనా సరే మీకు సంబంధించిన విషయాలు కావచ్చు తెలుసుకోవాలని చూస్తున్నారండి. అంటే సోషల్ మీడియాలో అంటే మీకు ఏవైనా అకౌంట్స్ ఉంటాయి కదండి, అంటే వాట్సాప్ కావచ్చు, లేదా ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు. సో ఎక్కడైనా సరే సోషల్ మీడియాలో మిమ్మల్ని అయితే వాళ్ళు స్పై చేస్తున్నారండి. సైలెంట్గానే ఉంటూ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. లేదా ఇండైరెక్ట్గా మీకు తెలిసిన వాళ్ళ ద్వారా కావచ్చు, లేదా మీకు సంబంధించిన విషయాలని కావచ్చు, ఏవైనా సరే తెలుసుకోవాలని చూస్తున్నారనమాట వాళ్ళు. సో ఇంకా సీక్రెట్గా మీ గురించి తెలుసుకోవాలని చాలా క్యూరియాసిటీ అయితే వాళ్ళకు ఉందండి. సీక్రెట్గానే అంటే మీ దగ్గర వాళ్ళు నాకేం ఫరక్ పడదు నువ్వు లేకుంటే అన్నట్లు ఉన్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే మీ గురించి తెలుసుకోవాలనే క్యూరియాసిటీ అయితే వాళ్ళకి ఉంది. అది ఇంకా వాళ్ళు ఓపెన్గా వాళ్ళలో ఉన్న ఫీలింగ్స్, మీ మీద వాళ్ళలో ఉన్న ఫీలింగ్స్ అయితే మీకు ఓపెన్గా చెప్పలేదండి. కానీ ఆలోచనలు మాత్రము చాలా యాక్టివ్గా ఉన్నాయి. చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు, మీ గురించి స్పై చేస్తున్నారు, తెలిసిన వాళ్ళ దగ్గర కనుక్కుంటున్నారు, చాలా ఎంక్వైరీ చేస్తున్నారండి మీ గురించి వాళ్ళు సైలెంట్గానే, మళ్ళీ ఎవరికి తెలియకుండానే. సో ఈ వ్యక్తి ఏంటంటే లాంగ్ టర్మ్గా మీరు వాళ్ళ జీవితంలో అంటే వాళ్ళ లైఫ్లో ఉండాలి అని న్యూ ప్లాన్స్ అంటారు కదండి, అంటే కొత్త ఆలోచనలతో ఆలోచిస్తున్నారండి. అంటే మీకు దూరంగా ఉన్నప్పటికి కూడా వాళ్ళు ఫ్యూచర్లో మీతో కలవాలని, మీతో కలిసి వాళ్ళు ఉండాలని, లైఫ్ని మీతో హ్యాపీగా లీడ్ చేయాలనే ఎక్స్పెక్టేషన్స్ అయితే వాళ్ళల్లో ఉన్నాయండి. అయితే ఇక్కడ ఏంటంటే డిస్టెన్స్లో ఉన్నా సరే మీ మధ్య కనెక్షన్ అనేది ఉందండి. సో వాళ్ళు ఇంకా వెయిట్ చేస్తున్నారు. కాకపోతే డిస్టెన్స్లో ఉన్నా సరే వాళ్ళు ఏంటంటే మీ మధ్య కనెక్షన్ ఉందా లేదా, అసలు మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారా లేదా అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. సో వాళ్ళకి అలాంటి డౌట్ కూడా ఉంది. బట్ ఆ డౌట్ ఉన్నా సరే వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని కలవాలి అనే ఎక్స్పెక్టేషన్స్తోనే ఉన్నారండి. సో లాంగ్ టర్మ్గా మీరు తన జీవితంలో ఉండాలి, తన లైఫ్లో మీరు ఉండాలి అని చెప్పి వాళ్ళు ప్లాన్ అయితే చేస్తున్నారండి. అయితే ఇక్కడ ఏంది అంటే పేషెన్స్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుందండి. ఈ వ్యక్తి మీద మీరు చాలా ఇన్వెస్ట్ చేశారు, అది ఎమోషనల్లీ లేదంటే I mean time పరంగా కానీ ఏ విధంగా అయినా సరే ఈ వ్యక్తి విషయంలో మీరు చాలా ఇన్వెస్ట్ చేశాము, రిజల్ట్ అనేది రావడం లేదు అని చెప్పి మీరు అనుకుంటున్నారు. సో రిజల్ట్ రాకపోవడం వల్ల ఏంది అంటే మీకు కొంచెం బాధ అనేది ఉందండి. అండ్ ఈ వ్యక్తి కూడా హోప్ని వదిలేయలేదండి. అంటే హోప్గా ఉన్నారు, క్లియర్గా తెలుస్తుందండి ఈ వ్యక్తి అయితే చాలా హోప్తో ఉన్నారు, మిమ్మల్ని అయితే వదిలేయలేదని. బట్ మీరైతే ఆ వ్యక్తి గురించి అలా ఆలోచిస్తున్నారు. బట్ మీ గురించి చాలా డీప్గా ఆలోచించడం అయితే జరుగుతుందండి. బట్ వాళ్ళు ఏంటి అంటే ఇప్పటికి కూడా వెయిటింగ్లో ఉన్నారండి, రైట్ టైం కోసము వెయిట్ చేస్తున్నారు. సో యాక్షన్ అయితే తీసుకోలేదు, బట్ వెయిట్ చేస్తున్నారు. మీరు అనుకున్నట్లు ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని ఏం వదిలేయలేదండి. మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారో ఎమోషనల్లీ టైంని ఆ వ్యక్తి కూడా మీ విషయంలో ఇన్వెస్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు కూడా చేశామని అనుకుంటున్నారు, కాకపోతే రిజల్ట్ రాలేదు అని చెప్పి కూడా అనుకుంటున్నారు. చాలా చాలా కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారండి ఈ వ్యక్తి అయితే. సో ఇక్కడ ఏంటి అంటే పాస్ట్లో ఉన్న సిచ్యువేషను ఏదైతే ఉందో మీ మధ్య అదైతే ఒక ఎండింగ్ స్టేజ్కి వచ్చిందని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో పాస్ట్లో ఉన్న సిచ్యువేషన్కి ఎండింగ్ వచ్చింది అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు. కానీ ఆ ఎండింగ్ తర్వాత కొత్త ట్రాన్స్ఫర్మేషన్ అంటారు కదండి, అంటే కొత్త లైఫ్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే మీకు కావాలి, మీరు ఎలా అయితే ఆ వ్యక్తితో ఉండాలి అని ఫీల్ అయ్యారో అలాంటి ఫీల్, అలాంటి లైఫ్ ప్రాసెస్ అనేది ఈ వ్యక్తిలో ఇప్పుడు ఇన్నర్ చేంజ్ అనేది జరుగుతుందండి. సో మిమ్మల్ని కంప్లీట్లీ వదిలేశారు అని కాదు, కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు సిచ్యువేషన్ అనేది ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరిగి ఆ వ్యక్తి మీరు కోరుకున్నట్లు మళ్ళీ ఓల్డ్ స్టైల్లో మిమ్మల్ని అప్రోచ్ చేసే ఛాన్స్ ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోయి మళ్ళీ రీబర్త్ అవుతుందన్నమాట. అంటే కొత్తగా మీరు అనుకున్నట్లు ఓల్డ్ స్టైల్ అంటే ముందు మీరు ఎలా ఉన్నారో ఆ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. అలా అప్రోచ్ అయ్యే చేంజెస్ అయితే వీళ్ళల్లో వస్తున్నాయి అన్నమాట. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మీరు కొంచెం ఓపిక్గా ఉండాలి ఇంకా. సో ఈ వ్యక్తి ఏంటంటే కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు కాబట్టి డెసిషన్ తీసుకోవడానికి వాళ్ళకి చాలా కష్టంగా అనిపిస్తుందండి. సో మనసులో మీతో ఉండాలి, లైఫ్ అంతా మీతో మీతో గడపాలి, మీరు మాత్రమే వాళ్ళ లైఫ్లో ఉండాలి, మిమ్మల్ని కావాలి అని చాలా చాలా ఆలోచనలు అయితే వాళ్ళలో ఉన్నాయి. కానీ ఆ థాట్స్ని యాక్షన్గా వాళ్ళు చూపించట్లేదండి. యాక్షన్ అయితే తీసుకోవట్లేదు, కేవలం థాట్స్లలోనే ఉన్నారు. బట్ వేరే ఆప్షను ఆ సిచ్యువేషన్ని కంపేర్ చేస్తూ కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారండి. ఆ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అని నేను చెప్పను. బట్ వాళ్ళకున్న వర్క్ కావచ్చు, ఫ్యామిలీ ప్రెజర్స్ కావచ్చు, అది ఏదైనా కావచ్చు అనమాట. సో ఆ సిచ్యువేషన్ని కంపేర్ చేసుకొని కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారండి. సో ఈ వ్యక్తికి ఇప్పుడు ఏంటి అంటే క్లారిటీ కోసము వెయిట్ చేస్తున్నారండి. ఒక క్లారిటీ రావాలి, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. బట్ యాక్షన్ తీసే స్టేజ్లో అయితే ప్రజెంట్ లేరు. కాకపోతే క్లారిటీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. చాలా సైలెంట్గా అబ్జర్వేషన్ అయితే ఉంది. సో పేషెన్స్ అండ్ ఏమంటారు ఇంకా ఓపిక్గా అయితే వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి. సో ఇప్పుడైతే వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. ఫీలింగ్స్ ఉన్నా సరే వాళ్ళు మూమెంట్ని యాక్షన్గా చూపించట్లేదన్నమాట. మీరు కోరుకున్న లైఫ్ని మీకు ఇవ్వడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఫ్యూచర్లో అయితే ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే వాళ్ళు ఇంకా యాక్షన్ తీసుకోకుండా థింకింగ్ మోడ్లోనే ఉన్నారనమాట. సో రైట్ టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ వ్యక్తి ఏంటంటే మీకు దూరంగా ఉన్నా సరే అండి, మీ గురించి చాలా చాలా అబ్జర్వ్ చేస్తున్నారు, స్పై చేస్తున్నారనమాట. వాళ్ళ మనసులో మీ మీద చాలా థాట్స్ ఉన్నాయి. వాళ్ళ మనసులో మీరు మాత్రమే ఉన్నారండి. మిమ్మల్ని కలవాలి అనే ఫీల్ అనేది వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా ఉంది. కానీ ఎప్పటికీ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే యాక్షన్ తీసుకోలేదు. బట్ వెయిట్ చేస్తున్నారు. కన్ఫ్యూజన్ ఉంది. ఈ కన్ఫ్యూజన్ అనేది ట్రాన్స్ఫర్మేషన్ అవుతుందండి. అంటే ట్రాన్స్ఫర్మేషన్ స్టేజ్లోనే ఉంది ఇప్పుడు. సో టైం పడొచ్చు, కానీ ఈ వ్యక్తికైతే ఫీలింగ్స్ అనేటివి ఇంకా చాలా చాలా ఉన్నాయి. మీ బంధం అనేది ఎండ్ కాలేదన్నమాట. సో ఈ వ్యక్తికైతే ఈ జన్మకి మీరే కావాలి, మీతోనే ఉండాలి అని చెప్పి ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఈ వ్యక్తిలో వస్తుంది. సో ఇదండి మీరు ఎదురు చూస్తున్న ఈ వ్యక్తితో మీరు కోరుకున్న లైఫ్ అనేది చాలా పాసిబిలిటీ ఉంది, స్కోప్ ఉందన్నమాట. సో మీరు కొంచెం ఓపిక్గా పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి. మీ అందరికి కూడా అంతా మంచి జరుగుతుంది. సాయినాథుని ఆశీస్సులు మీ మీద ఎల్లప్పుడూ ఉండాలి. మళ్ళీ నేను ఒక మంచి రీడింగ్తో కలుస్తానండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు personal readings కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. జై సాయిరామ్.